క్రీస్తునందు ప్రియమైన వార్లారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు, లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము మార్కు సువార్త మొదటి అధ్యాయము నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వరకు. మార్కు సువార్త మొదటి అధ్యాయము నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వరకు. ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా ఆయన కనికరపడి చేయి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడువు కమ్మని వానితో చెప్పెను. వెంటనే కుష్ఠరోగము వాణ్ణి విడిచెను గనుక వాడు శుద్ధుడాయెను. అప్పుడు ఆయన, ఎవనితోనూ ఏమీ చెప్పకు సుమీ, నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని నీవు శుద్ధుడు అయినందుకు మోషే నియమించిన కానుకలను సమర్పించుమని వానితో ఖండితముగా ఆజ్ఞాపించి వెంటనే వాణ్ణి పంపివేశాను. దేవుని వాక్యాన్ని మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. నిన్నటి దినాన యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి కుష్ఠరోగము సోకిన ఒకడు ఆయన దగ్గరకు వచ్చి, నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచు అని వేడుకోవటం మనం చూసాం. ఇక్కడ యేసు ప్రభు వారు తర్వాత ఆయన రెస్పాన్స్ ఎలా ఉందంటే, ఆయన కనికరపడి, ఇక్కడ ఆ మాట ఎందుకు రాయాల్సి వచ్చింది అని అంటే, యేసుక్రీస్తు ప్రభు వారికి ఆ కుష్టి రోగము వచ్చిన వాడి మీద కనికరం చూపాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదు? రెండు కారణాలు చెప్తాను. ఒకటి, నిన్నడే చెప్పా, కుష్టి రోగము పాపం వలన వచ్చింది. కుష్టి రోగం ఎక్కువగా పాపం వలన వచ్చిందని యూదులు భావిస్తారు. దానివలన ఆయనకు కని యెషయా గ్రంథంలో అంటారు, నేను ఎవరిని కనికరింపకూడదునో వారిని కనికరింపెదను, ఎవరిని కనికరింపకూడదో వారిని నేను కనికరింపను అని అంటాడు. సో ఆ మాటను ఆధారం చేసుకుంటే వీడు పాపం చేశాడు, ఆ కుష్ఠరోగం వచ్చింది, యేసయ్య కనికరింపాల్సిన అవసరం లేదు. ఒకటి. రెండోది, వాడు చాలా పెద్ద పని చే తప్పు చేశాడు. ఏంటిదా తప్పు? జనాల ఆరోగ్యాలను ఏమాత్రం లెక్క చేయకుండా, జనాల ఆరోగ్యం మీద ఏమాత్రం కూడా కనీసం ఇంకిత జ్ఞానం కూడా లేకుండా, అది అంటు రోగం అని తెలిసి కూడా అందరూ జనాలు కిక్కరిస్తుండగా యేసు దగ్గరకు రావటం అన్నది చాలా ప్రమాదకరమైనది. అక్కడ ఉన్న వారందరికీ ఆ కుష్టి రోగం సోకే ప్రమాదం ఉంది. కానీ యేసయ్య ఈ రెండు లక్ష్యం చేయలే. మోషే ధర్మశాస్త్రం ప్రకారం అయితే ఈ రెండు సందర్భాలను వాడిని వాడి మీద కనికరపడాల్సిన అవసరం యేసయ్యకి లేదు. కానీ యేసయ్య ఎవరు? దేవుని కుమారుడు.
నశించిన దాన్ని వెతకి రక్షించటానికి వచ్చిన ఆయన కనికరించమని అడిగినప్పుడు కనికరించకపోతే ఇక ఆయన వచ్చిన ఉద్దేశం నెరవేర్చబడదు. రెండోది, స్వస్థపరచగలిగిన సామర్థ్యం ఉన్నప్పుడు కనికరించకపోవటం వలన ప్రయోజనం లేదు. ప్రభువుకి స్వస్థపరిచే సామర్థ్యం ఉంది. అక్కడ నలుగురికి సోకిన వాళ్ళని కూడా స్వస్థపరచగలిగిన సామర్థ్యం ప్రభువుకు ఉంది. కాబట్టి ఈ రెండు సందర్భాల్లోనూ ప్రభు వారిని ద్వేషించాల్సిన అవసరం లేదు. అందుకని వారిని కనికరపడి చేయి చాపి వారిని ముట్టెను. ముట్టి నాకిష్టమే అన్నాడు. ఎందుకంటే వాడు ప్రశ్న అడిగాడు, నీకు ఇష్టమైతే అని. దానికి యేసయ్య, ఎస్ నాకు ఇష్టమే, నువ్వు రక్షణ పొందటం, నువ్వు తెలుసుకోవటం, నీ బాధ, నీ శ్రమ, నీ యాగని, నీ ఇబ్బందుల నుంచి నువ్వు బయటకు రావాలని నేను ప్రగాఢంగా కోరుకుంటున్నా. అంత మాత్రమే కాదు, నీ ఆత్మ రక్షింపబడాలని కూడా నేను కోరుకుంటున్నా. నాకు ఇష్టమే అనే మాటను మనం ఆ విధంగా తీసుకోవాలి. నువ్వు శుద్ధుడివి కమ్ము అని వానితో చెప్పాడు. చెప్పి వెంటనే కుష్ఠరోగం గలవాడిని ఆ రోగము విడిచిపెట్టేసి కనుక వాడు శుద్ధుడాయ. పేతురు అత్త స్వస్థపరచబడినప్పుడు కూడా ఒక మాట చెప్పాను, రికవరీ టైం లేదు, ఇమ్మీడియట్గా. మామూలుగా కుష్ఠరోగము నర్వస్ సిస్టమ్కు సంబంధించింది, నరాలకు సంబంధించిన రోగం. అది నరాలను డ్యామేజ్ చేస్తుంది, స్పర్శను కోల్పోయేలా చేస్తుంది. అది బయట లోపల లోపల కూడా అవయవ భాగాలను అది తినేయగలిగిన భయంకరమైన రోగం. వాడిని ఈ పాటికి తినేసి ఉండాలి, అన్నీ తినేసి ఉండాలి. కానీ ఎప్పుడైతే నువ్వు స్వస్థ నువ్వు స్వస్థపరచబడటం నాకు ఇష్టమే అని ప్రభు అన్నాడో, ఇమ్మీడియట్గా వాడు శుద్ధుడాయను. అంటే లోపల ఉన్న అవయవాలన్నీ నూతనమైన శరీరంలో కోల్పోయినవన్నీ తిరిగి అతడికి వచ్చింది. కోల్పోయినవి కూడా తిరిగి రాగలవా పాస్టర్ గారు? మరి గెత్సెమనే తోటలో ఒకడు పేతురు ఒకడు చెవును అడిగినప్పుడు ఆ చెవును అలా అంటించలా యేసయ్య? అంతే, వీడి కుష్ఠరోగం కూడా మొత్తం పరిపూర్ణంగా నూతనంగా వాడు అయిపోవటం చూసాం. సో రికవరీ టైం ఉండదు యేసయ్య స్వస్థపరిచిన అంతగా స్వస్థపరచబడ్డాడు. అప్పుడు ఆయన వాడికి మూడు షరతులు పెట్టాడు. మూడు షరతులు. ఒకటి, ఎవరికి చెప్పొద్దు. రెండు, నువ్వు వెళ్ళి ప్రధాన యాజకుడికి కనపరుచుకొని లేదా యాజకునికి కనపరుచుకొని మోషే ధర్మశాస్త్రం ప్రకారం అతనికి కానుకలు ఇవ్వు. మూడు, సాక్ష్యముగా ఉండు. మూడు చెప్పాడు. మూడు పనులు స్ట్రిక్ట్గా వారిని ఆజ్ఞాపించారు. ఒకటి, ఎవరికి చెప్పొద్దు అన్నాడు. చెప్పొద్దని ఎందుకు అంటున్నాడు అని అంటే, ఆ ఇప్పటికే ఆయన చేస్తున్న అద్భుతాలకి మొత్తం ఆ ప్రాంతం అంతా గలిబిలిగా ఉంది. మళ్ళీ వీడు వెళ్ళి అది మంటలో ఆజ్యం పోసినోడు అవుతాడని స్ట్రిక్ట్గా చెప్పొద్దన్నాడు. ఇక్కడే కాదు, చాలా సందర్భాల్లో యేసయ్య స్వస్థపరిచిన వారిని చెప్పొద్దు అంటాడు. కానీ వాళ్ళు ఎవరు ఆగలేదనుకోండి, అది తర్వాత సంగతి. రెండోది, మోషే ధర్మశాస్త్రం ప్రకారం యాజకుడికి వెళ్ళి కనిపించుకొని యాజకుడు ఏడు రోజులు డేట్ పెడతాడు. ఏడు రోజుల తర్వాత ఎనిమిదో రోజు వచ్చి అతని కానుకలు సమర్పించి శుద్ధుడయ్యాడని నిరూపించుకొని వెళ్ళిపోవాలి. నిర్గమ లేవియా కాండంలో దీని గురించి ఉంటుంది పద్నాలుగవ అధ్యాయంలో. సో రెండు గువ్వలను తీసుకెళ్ళాలి స్వస్థపరచ అంటే కుష్ఠరోగం నుంచి స్వస్థపరచబడిన వాడు రెండు గువ్వలను తీసుకొని వెళ్ళాలి. ఒక గువ్వని వధించాలి. వధించి ఒక ఒక గిన్నెలో దాని రక్తాన్ని పోయాలి. ఒక గిన్నెలో దాని రక్తాన్ని పోసిన తర్వాత ఇంకో గువ్వను కేదారు చెక్క, సాంబ్రాణి ఈ కొన్నిటిని తీసుకొని ఆ ముంచబడిన ఆ తీయబడిన రక్తపు గిన్నెలో ఆ పావురాన్ని లేకపోతే ఆ గువ్వను ముంచి తీసి అతడు శుద్ధుడయ్యాడని ఆ ఆ పావురాన్ని వదిలేస్తారు. అది ఫ్రీ అయిపోయిందని. సో వీడికి ఏడు రోజులు గ్రేస్ పీరియడ్ ఇస్తాడు. ఏడు రోజుల వరకు అతడికి ఏమి లేదన్న విషయం తెలిసిన తర్వాత అతడు యాజకుడికి కానుకలు ఇచ్చి వెళ్ళిపోవాలి. మూడోది యేసయ్య చెప్పిన మూడోది సాక్ష్యముగా ఉండు. సో యెరూషలేములో నా గురించిన సాక్ష్యం, ఎందుకంటే ఇంకా అప్పటికి ఆయన యెరూషలేములో దాన్ని స్టార్ట్ చేయలే పరిచర్యని. సో యేసయ్య యొక్క ఉద్దేశం ఏంటంటే ఆయన పరిచర్య యెరూషలేముకు వెళ్ళాలి, గలిలయ కాదు, యెరూషలేము టార్గెట్. యెరూషలేములోకి వెళ్ళాలి కాబట్టి ప్రధాన యాజకుల దగ్గరికి విషయం చేర్చాలి కాబట్టి ప్రధాన యాజకులకు సాక్ష్యముగా ఉండము అని ఆయన పంపించాడు. ఇది ఇందులో జరిగిన అంశము. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపా భాగ్యం మా అందరికి దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.